ఫ్రెండ్స్, ఈరోజు టమాటా అరటికాయ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం నూనె వేసాను, 2 గంటలు. ఒక స్పూన్ తిరుగుమాత గింజలు, ఒక ఎండు మిరపకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి ఈ అరటికాయలు ముక్కలు. ఈ అరటి ముక్కల్ని మనం కోసేటప్పుడు చేతులు నల్లగా వచ్చేస్తాయి. కొంచెం ఆయిల్ రాసుకొని చేసి బౌల్లో కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలు తరిగి దీనిలో వేసుకుంటే ముక్కలు తెల్లగా ఫ్రెష్గా ఉంటాయి. అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఇవి త్వరగానే మగ్గుతాయండి. ఇవేమి దుంపల్లాగా లేటుగా ఏమి మగ్గవు, త్వరగానే మగ్గుతాయి. వెంటనే టమాటాలు వేసేస్తే సన్నగా తరుక్కున్నానండి టమాటాలు. ఒక 2 అరటికాయలకి ఒక 5-6 టమాటాలు వేసుకోవచ్చు. కూర కూడా త్వరగా అయిపోతుంది. అచ్చం బంగాళదుంప టమాటాలు కలిపి వండుకుంటారు కదండి, అలాగే కాకుంటే వీటికి త్వరగా మగ్గిపోతాయి.
నేను వీడియో కోసం చేస్తున్నట్టుగా కాదండి, ఇంట్లో చేసుకుంటూనే మీకు చూపిస్తున్నాను. మా పిల్లలకి మా వారికి ఇష్టమైన వంటలు కాబట్టి ఎలా చేస్తానో మా ఇంట్లో వాళ్ళకి మీకు అలాగే చేసి చూపిస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటాయి కూరలు. వాటర్ ఏమి వేయండి, ఇలాగే సిమ్లోనే మగ్గిపోతుంది. అదిగోనండి బాగా మగ్గిపోయింది. దగ్గర అయిపోయింది, ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ కారం వేసాను. తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చేస్తే పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుందండి. కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలండి, ఒక 2 సెకండ్లు అలా మగ్గనిచ్చేసి ఇంకొకసారి చెప్తున్నాను. అరటికాయలు 2 సన్నగా తరుక్కొని నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి.
అడుగంటుతుంది.
ఉప్పు నీళ్ళల్లో వేసుకొని అరటికాయ ముక్కల్ని కొంచెం ఒక్క నిమిషం ఉంచండి, ఉంచితే తెల్లగా వస్తాయి. మీ చేతులకి ఆయిల్ రాసుకొని అరటికాయలు తరగండి. ముందుగా నూనె కాగబెట్టుకొని తిరుగుమాత గింజలు, ఎండుమిరకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేగనిచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అరటికాయ ముక్కలు వేసుకోండి. ముందుగా అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసి సన్న మంట మీడియం ఫ్లేమ్ మీద తగ్గించండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి.
అరటికాయ టమాటా కర్రీ రెడీ. అయితే పిల్లలు స్కూల్ టైం ఉంటుంది, అట్లా ఏం లేకుండా చక్కగా త్వరగా త్వరగా చేసేసేసి పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. నా కూరలు ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతాయి. Thank you your watching.